చూసారండి, చూసారా వెన్న దొంగ, మన వెన్న దొంగ ఈయన. ఎవరనుకుంటున్నారు వెన్న దొంగ అంటే? మన శ్రీకృష్ణ పరమాత్ముడు, చిన్ని కృష్ణుడు అనమాట. ఈయన మహిమలు ఇన్ని అన్నీ కాదు కదండి, మనం పిలిస్తే పలికే కృష్ణయ్య తండ్రి అనమాట. ఈయన అంత గొప్పవాడు అనమాట. అదిగోండి పక్కన కూడా భగవద్గీత చూసారా, భగవద్గీత పెట్టాను. అదిగోండి పరమన్నం పెట్టాను అనమాట. ఇక్కడ పరమన్నం ఆవు పాలతో వండి పెట్టానండి. పరమన్నం ఆవు పాలతో వండి పెట్టాను. ఇగో మా గోవుల గోపన్న అనమాట. చూసారా గోవు ఎంత చక్కగా ఉందో. మరి మా గోవుల గోపన్న చూసారుగా, గోపన్న. ఈయనకి ఒక పేరు కాదు కదండి, ఈ తండ్రికి మంచి ఇది.
చక్కని నాదస్వర విశేషాలతో కూడినటువంటి సంగీత లహరుల మధ్య అధికారులు, అనధికారులు అందరూ కూడా సమావేశమై ఉన్న స్థలంలో ప్రభుత్వానికి ప్రభుత్వ లాంఛన పూర్వకంగా భాగధేయాన్ని పొందడానికి సన్నద్ధమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి వ్యక్తులు కూడా అందరూ కూడా కలిసినటువంటి దివ్యస్థానంగా గోశాల ప్రకాశిస్తోంది ఈనాటికి ఈనాడు.
చూసారుగా ఈ విధంగా చక్కగా ముస్తాబు చేసి ఆయనకి ఆవు పాలతో పరమన్నం వండి సమర్పించుకున్నాను. వెన్నపూస కూడా పెట్టి, వెన్న దొంగ కదండి, వెన్నపూస కూడా సమర్పించుకోవాలి ఈ మహానుభావుడికి. ఓకే, మనకి ఏదైనా ఆపదొచ్చి తండ్రి ఇది కృష్ణ ఇలాగానంటే మన భుజం తట్టి ఏమీ పర్వాలేదని అభయాస్తం ఇచ్చి మనకి ఆపదలో ఆదుకునే కృష్ణయ్య తండ్రి ఈయన.
అందరూ కూడా సమావేశమై స్వామివారిని చక్కగా సేవించి ఆ ఫలమంతా కూడా, ఫలితమంతా కూడా సమస్త భక్తులకు ప్రాణులకు కలిగేటట్లుగా వారు ప్రార్థనలు సాగిస్తూ ఉన్నారు.
నాకు ఈయన ఏ విషయంలో అయినా కానీ నేను చెప్పలేకపోతున్నాను, అంత ఆదుకుంటాడండి నా కృష్ణయ్య తండ్రి మమ్మల్ని. ఎక్కడికక్కడే మాకు ఏ విషయంలో అయినా ఇది ఇలా ఉంది అని ఈయనతో చెప్పుకుంటే చక్కగా ఇచ్చేసేస్తాడు.
అలాగే
అలాంటి కృష్ణయ్య తండ్రి అండి ఈయన, మా కృష్ణయ్య కన్నయ్య తెలుసండి.
అన్ని కాలాలలో కూడా
చిన్న పిల్లడులో చిన్న పిల్లవాడు, పెద్ద ఆయనలో పెద్ద కృష్ణుడు, చిన్ని కృష్ణుడు.
సమంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి స్వామి తన యొక్క చతుర్దశ లోకాలను కూడా తన శరీరంగా కలిగినటువంటి వారు చిచ్చిక్కు ఉండేటువంటి తన యొక్క జ్ఞానశక్తి ప్రభావంతో విశ్వాన్ని నడుపుతూ ఉన్నాడు.
ఓకే, ఈయనలో అన్ని మహిమలు ఉన్నాయి. అంత ఇది. నేను కన్నయ్య కన్నయ్య అని పిలుచుకుంటాను నా తండ్రిని. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందుకని చతుర్దశ మహాలోక శరీరాం భక్తవత్సలాం ఆభ్ర.